అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకొచ్చాను. మీరు చేసే ఏ పనైనా సరే దానిలో సక్సెస్ మీదే కావాలి. ఏదైనా సక్సెస్ ఉంటేనే కదండి డబ్బు సంపాదించే విషయం దగ్గర నుంచి ప్రతి ఒక్క విషయంలో కూడా, అంటే అది పెళ్లి విషయం కావచ్చు, ల్యాండ్ కొనుక్కునే విషయం కావచ్చు, ఉద్యోగం సంపాదించే విషయం కావచ్చు, వ్యాపారానికి సంబంధించి ఏదైనా సరే మనకు ఒక సక్సెస్ కావాలంటే మనకు ఒక అదృష్టం అనేది ఉండాలి. అదృష్టం కలిగి మన విజయం వైపు ముందుకెళ్ళగలగాలంటే పెద్దగా ఖర్చు పెట్టకుండానే సింపుల్గా చేసుకునే ఒక పరిహారం అయితే చెప్తానండి. ఒక చిన్న వస్తువుతో ఈ పరిహారం చేసుకుంటే అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. చాలామంది మాకు అదృష్టం కలగటం లేదండి, ఎందువల్ల అర్థం కాకుండా ఉందండి, తొంభై తొమ్మిది శాతం పాటు అయిపోతుంది అని అనుకోగానే ఏదో ఒకటి అడ్డంకొచ్చి ఆ పని అనేది సరిగ్గా జరగటం లేదండి, దాని నుంచి మేము బయటపడాలి. ఈ రకంగా చాలామందికి జరుగుతూ ఉంటుంది. వారందరూ కూడా ఈ పరిహారం చేసుకోవచ్చండి. అలానే కోర్టు కేసుల విషయం కావచ్చు, చదువుల విషయం కావచ్చు, మీకు అదృష్టం వరించడం లేదు, అప్పుడు కూడా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చు. ఎవరైతే ఈ ఇబ్బందులు పడుతున్నారో ఈ పరిహారాన్ని మీరు చేసుకోవడం వల్ల తప్పకుండా ఆ సమస్య నుంచి మీరు బయటపడతారు. అలాంటి వారికి విజయం వరించడానికి అవకాశం ఉంటుంది. మరి పరిహారం ఎలా చేయాలనేది చెప్తానండి. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో ఒక చిన్న లైక్ చేయండి. అలానే ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయండి. ప్రతి ఒక్క పాయింట్ని మీరు మిస్ కాకుండా ఎండింగ్ వరకు చూడండి. మిస్ అయితే కనుక అర్థం కాదండి, ఎండింగ్ వరకు చూడండి. అలానే మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్తాము. ఈ పరిహారం విషయానికి వస్తే ఇక్కడ మనకు కావలసిన వస్తువులు మూడు లవంగాలు అవసరం పడతాయి. అలానే ఒక రావి ఆకు, అలానే రోజు వాటర్ కానీ లేదంటే మామూలు వాటర్ అయినా సరే తీసుకోండి. అంటే రోజు వాటర్ లేనప్పుడే మామూలు నీటిని తీసుకోండి. తర్వాత ఒక తెలుపు రంగు దారం కావాలి. ఇంకా ఒక వైట్ పేపర్ కూడా అవసరం ఉంటుందండి. ఇంతేనండి ఈ పరిహారానికి కావలసిన వస్తువులు. వీటన్నిటినీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. ఇక పరిహారాన్ని ఎవరైనా చేయొచ్చు, ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయొచ్చు. కాకపోతే ఈ పరిహారానికి మనకు కావాల్సింది మూడు లవంగాలు అవసరం ఉంటాయి. ముందుగా మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు చెప్పుకున్న సమస్యలు ఉన్నవారు సోమవారం రోజున స్నానం చేసుకుని మీ పూజా మందిరంలో ఒక ప్లాస్టిక్ డబ్బా లేదంటే ఒక చిన్న మామూలు ఏదైనా ఒక డబ్బా తీసుకోండి. ఇలాంటిది కానీ ఏదైనా తీసుకోండి. దానిలో రోజు వాటర్ కానీ లేదంటే నార్మల్ వాటర్ కానీ పోసి ఈ మూడు లవంగాలు ఉన్నాయి కదండి, వీటిని ఈ నీళ్ళల్లో వేసి మూత పెట్టి సోమవారం రోజున సాయంత్రం మీరు ఈ రకంగా చేయాలి. డబ్బా పైన మూత పెట్టాలి. మూత లేకుండా మాత్రం పెట్టకండి, ఓపెన్గా ఉంచకండి. పూర్తిగా డబ్బా పైన మూత పెట్టి ఉంచేయాలి.
తర్వాత సోమవారం రోజున మీరు సాయంత్రం లోపుగా రావి ఆకును కానీ లేదంటే తమలపాకులు కానీ సంపాదించి పెట్టుకోండి. అంటే ఒక తమలపాకు కానీ లేదంటే రావి ఆకు కానీ తెచ్చిపెట్టుకోండి. ఈ విధంగా మీరు తయారు చేసిన ఆ డబ్బాని, అంటే లవంగాలు వేశారు కదండి, ఆ డబ్బాని మీరు మీ పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పూర్తిగా క్లోజ్ చేసి పెట్టండి. ఒకవేళ మాకు పూజా మందిరం లేదండి అంటారా, మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటారో ఆ ప్రదేశంలోనే పెట్టండి. తర్వాత మీరు మంగళవారం రోజున ఉదయాన్నే లేచి స్నానం చేసుకున్న తర్వాత మీ పూజా మందిరంలో మీ ఇష్టదైవానికి, అంటే ఎవరైతే ఉన్నారో మీరు ప్రతిరోజు పూజించేవారు ఉంటారు కదండి, వారికి నమస్కారం చేసుకుని అక్కడ దీపారాధన చేసుకోండి. ఆవు నేతితో దీపారాధన చేయండి. కుదరదంటే నువ్వుల నూనెతోనైనా సరే చేయండి. ఆ రకంగా చేసుకున్న తర్వాత ఇక సోమవారం రోజున రాత్రంతా కూడా ఆ లవంగాలన్నీ కూడా నాని ఉంటాయి కదండి. ఇక్కడైతే నేను పూర్తిగా నానిన లవంగాలు అయితే చూపించటం లేదండి. మామూలుగా మీకు అర్థం కావాలని మామూలు లవంగాలే చూపిస్తున్నాను. మీరైతే మూడు లవంగాల్ని చక్కగా ముందు రోజు రాత్రి నానబెట్టిన తర్వాత రోజున తీసి వీటిని ఏం చేస్తారంటే, ఈ రావి ఆకు ఉంది కదండి, ఈ రావి ఆకు మీద ఈ మూడు లవంగాలు పెట్టాలి. పెట్టేసిన తర్వాత ఆ రకంగా పెట్టిన తర్వాత మీరు మీ చిటికిన వేలు, అంటే మీ ఎడమ చేతి చిటికిన వేలు ఒక లవంగం మీద పెట్టండి. ఆ ఎడమ చేతి చిటికిన వేలుని ఒక లవంగం మీద పెట్టండి. ఇక్కడ నేను చూపించిన విధంగా చేయండి. ఈ విధంగా ఎడమ చేతి చిటికిన వేలుని దాని మీద పెట్టండి. పెట్టిన తర్వాత మీ నాన్నగారిని తలుచుకోండి. తర్వాత మీ ఇష్ట దైవాన్ని, అంటే దుర్గాదేవి అమ్మవారు కావచ్చు, సరస్వతీదేవి అమ్మవారు, పార్వతీదేవి, ఎవరైనా సరే. అంటే ఇక్కడ ఏంటంటే కోర్టు వ్యవహారాలు ఉన్నాయి మీకు, మీకు వాటిలో విజయం సాధించాలనుకుంటున్నారు. అప్పుడు మీరు దుర్గా అమ్మవారిని తలుచుకోండి. అంటే వాటిలో మీరు విజయం సాధించాలనుకున్నప్పుడు దుర్గా అమ్మవారిని మనసులో జపించుకోండి. లేదంటే వ్యాపార అభివృద్ధి ప్రకారంగా చూసుకుంటే చేస్తున్న పనుల్లో మంచి అభివృద్ధి రావాలి, ధనం రావాలి, ఇలాంటివి మీరు కోరుకున్నప్పుడు లక్ష్మీ అమ్మవారిని తలుచుకోండి. ఇంకా మీకు విద్య అంటే చదువుల్లో బాగా రాణించాలనుకుంటున్నారు, ఒక వృత్తి కోసం ఉద్యోగ ప్రయత్నాలు ఇలాంటివి చేస్తున్నారు, అలాంటి వారు మీరు సరస్వతీ దేవి అమ్మవారిని తలుచుకోండి. ముందైతే మీ నాన్నగారి పేరు తలుచుకోవాలి, తర్వాత దేవత పేరును తలుచుకోవాలి. ఒకవేళ ఇప్పుడు చెప్పుకున్న కోరికలు పెద్దగా లేవండి, మాకు అంతగా అవసరం లేదండి అని అనుకున్నవారు మీరు శ్రీ మాత్రే నమః అని కానీ, లేదంటే గాయత్రి మంత్రాన్ని మీరు తలుచుకొని ఇక్కడ రావి ఆకు మీద మూడు లవంగాలు పెట్టారు కదండి, ఒక లవంగం మీద మీ ఎడమ చేతి వేలును పెట్టి మీ నాన్నగారి పేరు తలుచుకోండి. అలానే దైవం పేరు తలుచుకున్నారు. అలానే రెండవ లవంగం మీద కూడా మీ ఎడమ చేతి చిటికిన వేలు పెట్టి మీ నాన్నగారి పేరు, మీ ఇష్టదేవత పేరును తలుచుకోండి. అలానే మూడవ లవంగం మీద కూడా అలానే చేయండి. మీరు ఎడమ చేయి చిటికిన వేలు పెట్టి తలుచుకోవాలి. ఈ విధంగా మీరు మూడు లవంగాల మీద పెట్టి మీరు మనసులో అనుకోండి, మీ ఇష్టదైవం పేరు తలుచుకోండి. తర్వాత మీరు తెలుపు రంగు దారం తీసుకోండి. కేవలం తెలుపు రంగు దారం మాత్రమే తీసుకోండి, వేరే ఇతర రంగులు మాత్రం తీసుకోకండి. మనకి పూలు కట్టే దారం ఉంటుంది కదండి, మనకి పూల షాపులో కట్టి ఇస్తుంటారు కదా, అలాంటి దారం అయితే చాలా బెస్ట్ అని అయితే చెప్తానండి. అలాంటి దారం తెచ్చుకోండి.
మీరు సోమవారం రోజున సాయంత్రం ఈ లవంగాల్ని నీళ్ళలో నానబెట్టి మంగళవారం రోజున ఇలా దారంతో చక్కగా ఈ నానబెట్టిన ఈ లవంగాలకు ముడి వేయాలి. మీరు చాలా జాగ్రత్తగా ముడి వేయాలండి. ఎందుకంటే రాత్రంతా అవి నానిపోయి ఉంటాయి కాబట్టి మధ్యలో తెగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా చూసుకొని ముడి వేయండి. నేనైతే నానకుండా ఉన్న లవంగాలకే దారం చుట్టి ఇక్కడ చూపిస్తున్నానండి. మామూలుగా చూపిస్తున్నాను మీకు, కానీ నానిన లవంగాలకు మాత్రం మీరు వేయాలి. నానిన లవంగాలు తెగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ముడివేయండి. ఒకవేళ పొరపాటున తెగిపోయింది అనుకోండి, అంటే ఒక లవంగం తెగిపోయింది అనుకోండి, మళ్ళీ పరిహారం మీరు చేసుకోవడానికి నెక్స్ట్ వీక్ వరకు మీరు ఎదురు చూడాల్సింది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చక్కగా ముడివేయండి. ఈ రకంగా లవంగాల్ని చిన్నగా ఇలా మాలగా కట్టి, అంటే కొద్దిగా విడివిడిగా దూర దూరంగా కట్టి దానిని మీ కుడి చేతిలోకి తీసుకోండి. తీసుకొని మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోవాలి. ఈ విషయం మీద నేను చేస్తున్నాను, నేను అనుకున్న పని పూర్తయిపోవాలి, నాకు అవకాశాలు కలిగేలా మార్గాలు చూపించు అని చెప్పుకోండి. ఈ విధంగా మీరు మంగళవారం రోజున ఉదయం పూట దేవుడు పూజా మందిరంలో ఈ విధంగా కట్టి అక్కడే ఉంచండి. అంటే దానిని పూజా మందిరంలోనే పెట్టండి. ఇలా పెట్టిన తర్వాత సాయంత్రం మీరు చక్కగా స్నానం చేసుకోండి. మళ్ళీ మీ ఇష్ట దేవతకు సాయంత్రం పూట ఆవు నేతితో దీపారాధన చేసుకోండి. ఆ దీపారాధన చేసిన తర్వాత ఏదైతే లవంగాలతో చుట్టి ఉందో ఆ దారం ఉంది కదండి, మాలగా కట్టారు కదా, ఆ దారాన్ని మీ ఇంట్లో ఉన్న ఆడవారు, అది అత్తగారు కావచ్చు, మీ ఇంటి ఆడపిల్ల చేత మీ జబ్బకు కట్టించుకోవాలి. మణి కట్టుకు కాదండి, జబ్బకు కట్టించుకోవాలి. మరీ గట్టిగా కాకుండా కాస్త ముడి వేయమని చెప్పండి. ఎందుకంటే ఇక్కడ సోమవారం రోజున నానబెట్టారు, మంగళవారం రోజున ఈ రకంగా మాల తయారు చేశారు, ఇక అక్కడే ఉంచేశారు. సాయంత్రం కల్లా అవి కొంతవరకు గట్టిపడిపోతాయి బయట వాతావరణానికి. కానీ మరీ మీరు గట్టిగా లాగి తెగిపోయే విధంగా మాత్రం మీ జబ్బకు కట్టించుకోకండి, కాస్త లూజ్గా కట్టించుకోవాలి. జబ్బకు కట్టేటప్పుడు ఒకవేళ తెగిపోతే మళ్ళీ నెక్స్ట్ వీక్ సోమవారం వరకు మీరు ఆగాల్సిందే. ఒకటి జాగ్రత్తగా ముడివేయాలి లవంగానికి లవంగానికి. ఒకవేళ లవంగం ఊడిపోతే మధ్యలో మీరు మళ్ళీ కట్టుకోవచ్చు, కానీ లవంగం తెగిపోతే మాత్రం మళ్ళీ సోమవారం వరకు ఆగాల్సిందే. మీరు మంగళవారం రోజున సాయంత్రం ఇంట్లో ఉన్న ఆడవారి చేత కట్టించుకోండి. అయితే కట్టేవారు నెలసరి టైంలో ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు కట్టకూడదు. ఇది ఆడవారైనా మగవారైనా చేయొచ్చు పరిహారాన్ని. కాకపోతే ఆడవారి చేతే కట్టించుకోవాలి. అంటే ఇక్కడ ఈ పరిహారాన్ని ఆడవారు చేస్తే ఇంట్లో ఆడవారే కట్టాలి, మగవారు చేసుకున్నా ఇంట్లో ఆడవారే కట్టాలి. దీనిని మీరు నెలకు ఒకసారి చేసుకుంటే సరిపోతుందండి. సోమవారం రోజున నానబెట్టి మంగళవారం ఉదయం కట్టుకొని సాయంత్రం కట్టుకోవాలి ఈ దారాన్ని మీ జబ్బకి. ఈ రకంగా మీరు మంగళవారం రోజున సాయంత్రం మీరు కట్టుకున్న తర్వాత రాత్రంతా కూడా అలానే ఉంచుకోవాలి. ఒకవేళ రాత్రి పడుకునే సమయంలో లవంగాలు ఊడిపోతాయని మీకు అనిపిస్తే మీరు జబ్బకు కట్టుకున్న లవంగాల మాల పై వైపుగా, అంటే ఆ మాల చుట్టూతా ఒక క్లాత్ అనేది చుట్టేసి చక్కగా కట్టేసుకోండి. లవంగాలు రాలిపోకుండా చక్కగా ఉంటాయి, అవి ఊడిపోకుండా ఉంటాయి. మీరు ఆ విధంగా కట్టుకుని కొంచెం ఆ రోజు రాత్రి జాగ్రత్తగా పడుకోండి, అవి ఊడిపోకుండా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇక బుధవారం రోజున మీరు చక్కగా ఉదయాన్నే లేచి మీరు స్నానం చేసిన తర్వాత మీరు కట్టుకున్న ఆ లవంగాల మాలను తీసి ఒక వైట్ పేపర్లో పెట్టి మీ జేబులో కానీ మీ పర్సులో కానీ పెట్టుకోండి.
ఈ వైట్ పేపర్లో పెట్టి మీ జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. నెల రోజుల పాటు పెట్టుకోండి. ఒకవేళ ఇంట్లో ఉన్నవారు చేసుకుంటే మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఆ పొట్లం పెట్టండి. ఎక్కడైతే మీరు డబ్బులు దాస్తారో అక్కడ పెట్టండి. ఇలా నెలకు ఒకసారి ఒక సోమవారం రోజున మీరు చేస్తూ ఉంటే, అంటే సోమవారం రోజున చేసి మంగళవారం రోజున ఈ రకంగా కట్టుకుంటూ ఉంటే ఏదైతే మీరు చేసే ఒక ప్రతి పని ఉంటుంది కదండి, దానిలో విజయం సాధించే మార్గాలు మీకు లభిస్తాయి. ఇక్కడ నేను చూపించిన విధంగా రావి ఆకు మీద లవంగాల మీద వేలు పెట్టి ఈ విధంగా చేయాలి. ఎందుకంటే మీ జాతకంలో పూర్వకర్మల్లో ఉన్న గ్రహ దోషాల నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. చేసే పనుల్లో మీకు విజయం కలిగేలా మీకు మార్గాలు కనపడతాయి. అయితే ఈ పరిహారం చేసినప్పుడు మాత్రం మీరు నాన్ వెజ్ తీసుకోకూడదు. అంటే సోమవారం రోజున తినకూడదు, మంగళవారం రోజున, అలానే బుధవారం రోజున కూడా తినకూడదు. ఈ మూడు రోజుల పాటు మీరు తినకూడదు. నియమాలు అయితే ఇవి ఉన్నాయండి ఈ పరిహారం విషయంలో. ఎవరికైతే అదృష్టం లేదు, ఎవరికైతే సక్సెస్ లేదు, ఏ పని పట్టుకున్నా మట్టిలాగా అయిపోతుంది అని అనుకున్న వారు ఈ పరిహారం చేసుకోండి. మీరు ఏది పట్టుకుంటే అది బంగారం అవుతుందండి ప్రతి విషయం. ఎవరికైతే ఈ సమస్యలు ఉన్నాయో తప్పకుండా ఈ పరిహారం చేసుకుని మీ అందరికీ కూడా విజయం లభించాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చిందా? మీ అందరికీ ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వెళ్ళేటప్పుడు సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.